జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ కూడా నమస్కారం. విషయం ఏమనగా, విశ్వ హిందూ పరిషత్ అలంపూరు ప్రాంతం, జోగులాంబ గద్వాల జిల్లా ధర్మప్రసార సమితి గ్రామ కమిటీ సభ్యుల శిక్షణావర్గ సమావేశాన్ని వచ్చే నెల అనగా తేదీ నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు సాయంకాలం నాలుగు గంటల నుండి ప్రారంభం చేసి ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు సాయంకాలం ఐ నాలుగు గంటల వరకు కూడా ఒక గొప్ప సమావేశ కార్యక్రమాన్ని బీచుపల్లి క్షేత్రం శ్రీ కోదండ రామాలయంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి గల కారణాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఈ లక్ష్య సాధనం ఏదైతే ఉందో, అనగా సత్సంగము, అంటరానితనం నిర్మూలన, అంతేకాకుండా మత మార్పిడులు, ఇటువంటివి ఏవేవైతే ఆయా గ్రామాల్లో జరుగుతున్నాయో దాని గురించి మాట్లాడడము, అంతేకాకుండా ముఖ్యంగా ప్రతి కార్యకర్త తమ యొక్క కార్యక్షేత్రాలలో శ్రద్ధాభక్తులతో చేసేటటువంటి కార్యక్రమాలు కానీ, హిందూ ధర్మ ప్రచారం చేయడం కానీ చాలా ముఖ్యమైనవి. ఇవన్నీ కూడా ప్రచారం చేయాలన్నా, ప్రతి ఒక్క హిందువులలో కూడా హిందూ ధర్మాన్ని మనం తెలియజేయాలన్నా కూడా ఇటువంటి సమావేశ కార్యక్రమాల్లో పాల్గొనడం అత్యంత ఆవశ్యకం. కాబట్టి దయచేసి ఏ ఏ గ్రామాల్లో విశ్వ హిందూ పరిషత్ యొక్క కమిటీ ఉందో ఆ కమిటీ వాళ్ళు కనీసం ఒక ఐదు మంది అయినా ఈ సమావేశ కార్యక్రమంలో పాల్గొనాలి. ముందు తరాలకు, భావి తరాలకు మనం నేర్పించేది ఏదో మనం సంపాదించినటువంటి డబ్బును వాళ్లకు పంచడం కాదు, మన యొక్క హిందూ ధర్మం గురించి తెలియజేయడం, సనాతనమైనటువంటి ధర్మం ఏమిటి, మన ఆచార విచారాలు, సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో దాని గురించి తెలియజేయడం ఎంతో ఆవశ్యకం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ నాలుగవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకంతా బీచ్పల్లి క్షేత్రానికి విచ్చేసి ఆ కోదండరాముడి యొక్క సన్నిధానంలో ఇటువంటి ధర్మ ప్రచారాన్ని చేసుకోవడం కూడా ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సమావేశ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.